నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టె, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పొదలకూరు జడ్పీటీసీ తెనాలి నిర్మలమ్మ మాట్లాడుతూ పేద బడుగు వర్గాల అభ్యున్నతికి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. పేద ప్రజల సంక్షేమం కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక సంక్షేమ పథకాలను అమలు చేశారని, ఆరోగ్యశ్రీ పథకంతో దేశంలోనే నూతన ఒరవడికి నాంది పలికారని కొనియాడారు. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు.
మీదనా? మీదనా? పర్లే, కొనుక్కోనేని.
స్వర్గీయ గౌరవనీయులు స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మరి మేమందరము కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మండల నాయకులు, కార్యకర్తలు మరి అందరం కూడా కలిసి ఆయన జన్మదినాన్ని జరుపుకోవటం జరిగింది. ఆయన స్మరించుకోవటము, జ్ఞాపకం చేసుకొని ఆయన మన సమాజంలో చేసిన కార్యక్రమాలు కానీ సంస్కరణలు కానీ స్మరించుకోవడం అనేది చాలా మరి అనుసరించదగ్గ విషయం, ఆచరించవలసిన విషయము, స్మరించుకోవటం చాలా అవసరము సమాజంలో. మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఆరు సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన సందర్భంలో మరి ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చారు. ఎన్నో మంచి కార్యక్రమాలు పేదలకి, పేద బలహీన బడుగు వర్గాలకి, ముఖ్యంగా అన్ని విషయాల్లో ప్రతి ఇంటికి ఆయన మంచి కార్యక్రమాలను చేపట్టి ఒక సంక్షేమాన్ని అందించడం జరిగింది. మరి అలాగే వాళ్ళ జీవన విధానంలో కొంత మార్పు తీసుకుని వచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఆయన ఆయన పరిపాలనలో అభివృద్ధి కూడా చాలా చక్కగా జరిగింది. మరి రైతులకి ఆయన అండగా ఉన్నారు. వచ్చిన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన వెంటనే రైతులకి మరి ఆయన ఎలక్ట్రికల్ బిల్ని ఉచితంగా చేయటం జరిగింది. మరి అన్ని విషయాల్లో కూడా చాలామందికి, రైతులకి కానీ పేదలకి కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఆయన అందుబాటులోకి వచ్చి విద్య, వైద్యం, మరి ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలని ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. చేపట్టి వాటిని అమలు చేయడం జరిగింది. అలాగే మరి సమాజంలో మరి జలయజ్ఞం లాంటి మంచి కార్యక్రమాలను చేపట్టి ఆయన అమలు చేయడం జరిగింది. మరి అలాంటి ముఖ్యమంత్రి ఇంకా కొంతకాలం మన మధ్య ఉంటే బాగుండేది అని చాలా అందరం కూడా ఆయన చనిపోయిన రోజు మరి చాలా బాధపడ్డాము. ఇలాంటి మంచి ముఖ్యమంత్రిని మనం పోగొట్టుకున్నామని ఇప్పుడు కూడా ఆయన్ని మరవలేని పరిస్థితి ప్రజలందరూ కూడా. మరి ఆయన్ని అనుసరించి ఆయన కుమారుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఐదు సంవత్సరాలు మరి ముఖ్యమంత్రిగా పరిపాలించి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి మరి ఈ సందర్భంలో ప్రభుత్వాన్ని కోల్పోయినప్పటికీ కూడా నలభై శాతం ప్రజల అండదండల్ని ఆయన అందిపుచ్చుకొని ఈరోజు సమాజంలో నిలబడటం జరిగింది. మరి ఆయన ఎన్నో సంస్కరణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి చాలా విషయాల్లో విద్య, ముఖ్యంగా వైద్యము, విద్య ప్రజలందరికీ కూడా అందుబాటులోనే తీసుకుని వచ్చారు. మంచి ఇంగ్లీష్ విద్యని ప్రవేశపెట్టి మన సమాజము ప్రపంచంలోనే అత్యున్నతమైన సమాజముగా ఎదగాలని మరి ఆయన ఎంతో కాంక్షించారు. అలాంటి సందర్భంలో అయినప్పటికీ కూడా ఈరోజు మరి ప్రభుత్వాన్ని పోగొట్టుకున్న పరిస్థితి అయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా సమాజంలో మరి ప్రజలకి ఏది ఇష్టపడలేదో అవి కూడా తెలుసుకొని ముందుకు అడుగు వేస్తున్నారు.
రెడ్డి గారి డెబ్బై ఐదు జై జయంతి సందర్భంగా పొదలకూరు మండలంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడడం జరుగుతుంది.
ఒక ఉచిత విద్యుత్ అంటే, ఆరోగ్యశ్రీ అనగా, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి ఈ యొక్క రాష్ట్రానికి తీసుకొచ్చిన పేదవాడి కోసం తీసుకొచ్చిన పథకాలు. ఆ పథకాలను ఎవరు తీసే పరిస్థితే లేదు. ఆ పథకాలను కొనసాగించాల్సిందే. అంతకుముందు ఉచిత విద్యుత్ రైతులకు అనగానే గుడ్డలు ఆరేసుకోవాలి అనేవాళ్ళు కూడా ఈరోజు ఆ యొక్క ఉచిత విద్యుత్ నడపాల్సిందే. ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన పెట్టింది పేద పేద విద్యార్థులకు బీటెక్ అయి చదువుకోవాలని పరిస్థితుల్లో, ఈరోజు చదువులేని పరిస్థితుల్లో ఆయన పెట్టిన ఆ పథకమే ఈరోజు ఎంతో మందిని ఇంజనీర్లు చేసిన పరిస్థితి. అలాగే ఆరోగ్యశ్రీ, అంతకుముందు ఒక పేదవాడు కార్పొరే కార్పొరేషన్ కార్పొరేషన్ హాస్పిటల్కి పోవాలంటే ఎంత కష్టంగా ఉండేదో, ఈరోజు ఆయన ఆయన టైంలో ఆ సమస్య లేకుండా పేదవాడు కూడా పెద్ద హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేయించుకో గుండె ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి. ఇట్లాంటి ఎన్ని కార్యక్రమాలు, వన్ not eight ఎవరైనా ఆ యాక్సిడెంట్ జరిగితే అక్కడికి పోవాలంటే చాలా కష్టం. దానివల్ల చాలామంది.